చాకలి ఐలమ్మ గారి విగ్రహావిష్కరణ సభకు సభాధ్యక్షత వహిస్తున్న వారెల్లి శంకర్ గారికి మరియు వేదిక మీద ఉన్నటువంటి శ్వేత మేడం గారికి సాగలి ఐలమ్మ గారి నాలుగో తరం నాలుగో తరానికి కానీ గుర్తింపు రాలే ఎరుపులో తిరిగిన ఐలమ్మ గారి ముని మనవరాలు శ్వేత తెలుపు రంగు నాలుగు తరాల తర్వాత వారి గుర్తింపు వచ్చింది వారికి కూర్చున్నాం మరియు మనందరినీ పాటలతో అలరిస్తున్నటువంటి ఏపూడి సోమన్న గారికి తర్వాత పిల్లుట్ల అన్నగారు శ్రీనివాస్ గారికి మన రాజు నాగరాజు గారికి వేదిక మీద ఉన్నటువంటి వివిధ పార్టీల నాయకులకు ఈ సభలో కూర్చున్న మనందరం సాకలి ఐలమ్మల్లాగా మారడానికి వచ్చిన మీ అందరికీ ఈ సభకి ఆచర్లగూడెం గ్రామ ప్రజలకు ఈ సభకు చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన వారికి అందరికీ నమస్తే జై భీం జై భారత రాష్ట్రం మానవ జీవితానికి అర్థం ఏంటమ్మా మన బతుకు అర్థం ఏంటి కోట్ల మంది చచ్చిపోతున్నారు పీరియల్ తీసి మట్టిలో పారేస్తున్నారు అక్కడతో ఆగిపోతుంది కానీ పంతొమ్మిది వందల ఎనభై ఐదు తర్వాత కూడా చాలా మంది కోట్ల మంది చనిపోయారు వాళ్ళ గురించి ఎవరూ మాట్లాడుకోవట్లేదు కానీ చాకలి ఐలమ్మ గురించి ఈరోజు ప్రపంచమంతా మాట్లాడుకుంటుంది ఎందుకంటే ఒక పోరాటమే జీవితంగా యుద్ధమే జీవితంగా ప్రయాణం చేసి సమాజంలో ప్రతి బాధిత వర్గం కోసం అండగా నిలబడి పోరాటం చేసిన మనుషుల్ని ఈ సమాజం గుర్తు పెట్టుకుంటుంది అందుకని ఈరోజు చాకలి ఐలమ్మ ఒక ధృవతారగా మారిపోయింది అట్లాంటి ధృవతారగా మారిపోయిన చాకలి ఐలమ్మని ఈరోజు మనందరం గుండెల్లో పెట్టుకున్నాం కానీ ఈరోజు సమాజంలో చాకలి ఐలమ్మ గురించి పుట్టిన దగ్గర నుంచి మరణించేంత వరకు ఎన్నో విషయాలు మాట్లాడుతున్నాం కానీ రోజు మనకు కావాల్సింది ఆ రోజు చాకలి ఐలమ్మ మనలాగా వంద రూపాయలకు అమ్ముడు పోలేదు చాకలి ఐలమ్మ మాంసానికో కళ్ళుకో సారాకో ఐదు వందల రూపాయలకే అమ్ముడు పోయి ఉన్నట్లయితే ఈరోజు చాకలి ఐలమ్మ అనేటువంటి మాట లేదు అమ్ముడు పోవడం అనేది పక్కన పెడితే చాకలి ఐలమ్మ ఈ భూమి నాది అన్నది ఈ భూమి నాది అనే అంటే అర్థం ఈ రాజ్యం నాది అని అర్థం భూమి నాది అంటే దాని అర్థం ఏంటంటే నిజాం ప్రభు మీద రాజకీయ యుద్ధం చేస్తున్నాను అని అర్థం ఈ భూమి అంటే రాజ్యము అని అర్థం భూమి లేకుండా రాజ్యం లేదు కమ్మా ఈ భూమి నాది ఈ శ్రమ నాది ఈ పంట నాది నువ్వబడి అని అనడం అంటే ఈ రాజ్యాన్ని పరిపాలించడానికి నివ్వబడివి ఈ రాజ్యాన్ని పరిపాలించేది మేము కదా అన్న మాటే చాకలైలమ్మ అన్న మొదటి మాట అంటే చాకలైలమ్మ పోరాటం రాజ్యం కోసం చేసిన యుద్ధం అని అర్థం ఈ రాజ్యం నాది ఈ భూమి నాది అంటుంది కానీ చాకలైలమ్మకి రాదు ఒక చదువు లేని అక్షరం రాని సాకలి ఐలమ్మ నిజాం ప్రభువు తనకి తోడుగా ఉన్న భూస్వామ్య వ్యవస్థ పటేల్ పట్వారీ వ్యవస్థ మీద ఈ భూమి నాది అనే పెద్ద మాట మార్క్స్ గురించి ఐలమ్మకు తెరవదు కానీ మార్క్స్ ఏమన్నాడో అంబేద్కర్ ఏమన్నాడో ఆ ఇద్దరు ఐలమ్మైతే ఆమె శక్తిని చూసి ఆమె పోరాట పటిమను చూసి తర్వాత అనేక ఉద్యమాలు ఆమె దగ్గరికి రావచ్చు కానీ ఏ పోరాటము తెలియకముందే ఏ మార్క్స్ అంబేద్కర్ గురించి తెలియకముందే ఈ భూమి నాది అన్నది అంటే ఈ రాజ్యం నాది అనే సమ్మక్క సారలకలు ఏడు వందల సంవత్సరాల క్రితమే ఈ భూమి మాది అన్నారు రాజ్యం కోసం యుద్ధం చేసి రాజ్యాన్ని పరిపాలించారు అక్షరముఖ రాణి చాకలి ఐలమ్మ సమ్మక్క సార లెక్కలు వందలేల క్రితమే యుద్ధం చేసి రాజ్యం మాది ఈ భూమి మాది అంటుంటే మనం ఐదు వందల రూపాయలకి లొంగిపోయి అమ్ముడుపోతున్నటువంటి బతుకులు మనవి కాబట్టే మన బిడ్డలకి ఆరోగ్యం బాగలేకపోతే లేకపోతే చచ్చిపోతారు హాస్పిటల్ లేక మన జ్వరం వచ్చి చచ్చిపోయిన పోతూ పోతూనే హాస్పిటల్ పోతూనే మన బిడ్డలు చచ్చిపోతాడు బిడ్డలకి చదువు లేదు బిడ్డలకి హాస్పిటల్ లేదు చేసుకోవడానికి ఉపాధి లేదు మనకి భూమి లేదు ఏమీ లేదు కారణం ఏంటి ఐలమ్మ యుద్ధం చేసింది కాబట్టి భూమి వచ్చింది మనం ఐదు వందలకి అమ్ముడు పోయినాం కాబట్టి మన బిడ్డలకి హాస్పిటల్ లేదు మన బిడ్డలకి స్కూల్ లేదు నువ్వు చేసుకోవడానికి భూమి లేదు మన బిడ్డలకి ఉద్యోగం లేదు కేవలం నువ్వు ఐదు వందల రూపాయలకి అమ్ముకోబట్టేది ఓటిని నీకు ఎన్ని కోల్పోయినావు సాకలి ఐలమ్మ యుద్ధం చేసింది కాబట్టి ఈ రోజు భూమి వచ్చింది చూసారా ఎంత తేడా ఉందో రెండింటి అందుకనే మనం సాకలి ఐలమ్మ నుంచి సిగ్గు శరం తెచ్చుకుందాం అంటున్నాం ఈ సభకు వచ్చి సిగ్గు శరం రోషం ఈ ఉండే ఒకప్పుడు మనకి సిగ్గు శరం రోషం ఉండే ఒకప్పుడు కానీ ఎన్నికలు అంటే మా ఇంట్లో నాలుగురున్నారు మా ఇంట్లో ఇద్దరు ఉన్నారని ఎవరి పార్టీ వాడి మాట వాడిని చెప్పి ఒక్కొక్కడి దగ్గర రెండు వేల రూపాయలు జమ చేసి అంబేద్కర్ ఇచ్చిన ఓటు అనే కత్తిని నీ త్వరగుండల్లో పొలం అని కత్తినిస్తే ఆ కత్తిని ఐదు వందల రూపాయలకు అమ్మి పారేస్తాను ఇంకా నీకు భూమి ఎందుకు వస్తుంది నీ బిడ్డలకి చదువు ఎందుకు వస్తుంది నీ బిడ్డలకి హాస్పిటల్కి ఎందుకు వస్తుంది ఏమీ రాక మరణిస్తాను కేవలం మనం ఓటు అమ్ముకోబట్టి అందుకని ఈరోజు సాకలి ఐలమ్మ లాంటి పోరాటం ప్రతి గ్రామంలో ప్రతి గుండెల్లో ప్రతి మనిషి సాకలి లాగా మారాల్సిన వాతావరణం ఈరోజు అంతిమంగా సాకలి ఐలమ్మకి ఘన నివాళి ఎట్లా నివాళి ఎట్లా చెప్పాలి మా ఆమెకి నివాళి చెప్పడం అంటే పోయి పూలేయటమా మీరు మీటింగ్ లో బలవంతంగా కూర్చోవడమా ఎట్లా ఆమెకు నివాళి చెప్పడం ఆమెకి నివాళి చెప్పడం అంటే అర్థం ఏంటి అసలు ఆమెకి నివాళి చెప్పడం అంటే అర్థం ఏంటంటే ఈ కోదాడ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతము సూర్యాపేట జిల్లా ఈ ప్రాంతము ఈ భూమి మాది అని అనడం మాది అనడం అంటే విష్ణువుని రామచంద్రారెడ్డి మీద యుద్ధం చేసింది సహకరి అయిన విష్ణువుని రామచంద్రారెడ్డి బంధువులే ఎవరు ఇప్పుడున్నటువంటి రెడ్లంతా పరిపాలించే రెట్లంతా విష్ణు రామచంద్రారెడ్డి బంధువులు విష్ణు రామచంద్రారెడ్డి బంధువులకి ఇప్పుడు రాజ్యాన్ని ఏలుతున్నటువంటి అన్ని పార్టీల్లో రాజ్యాన్ని ఏలుతున్న రెట్లంతా ఎవరు అంటే సాగలి అయిలమ్మని నరకయాతన పెట్టిన విష్ణుని రామచంద్రారెడ్డి బంధువులే ఇప్పుడు అన్ని పార్టీల్లో ఉన్నటువంటి రెడ్డి భూస్వాములు రెడ్డి దొరడు మనం ఓటేస్తున్నది ఎవరికి మన సాగలైలమ్మని నవక యాతన పెట్టిన విష్ణు రామచంద్రరావు రెడ్డి బంధువులు ఉన్న పార్టీలకే మనం ఓట్లేస్తున్నాం చేయాలి మరి సాగలేమ ఆత్మని మన కత్తి తీసుకొని పోవాలి మళ్ళా సాగలేలమ్మ ఆత్మని మన గుండెల్లో పెట్టుకుంటే మనం చాగల ఐలమ్మలుగా మారుతాం కానీ మనం ఏం చేస్తున్నాం సాగల ఆత్మ తిరుగుతుంటే ఆ ఆత్మని కూడా గుండెల్లో పెట్టి పొడిసి పారేయడం మరి ఆమెకి నివాళి ఎట్లా ఎట్లా అంటే ఆ విష్ణువుని రామచంద్రారెడ్డి బంధువులే కదా అన్ని పార్టీలలో దొరలు ఈ దొరలు ఎన్నికల్లో పోటీ చేస్తా అంటే ఆ ఎన్నికల్లో పోటీ చేసిన రెడ్డి దొరల మీద మనం పోటీ చేసి ఒక చాకలి తల్లి ఆ రెడ్డి దొరల మీద పోటీ చేసి గోదావరి అసెంబ్లీ నుంచి ఎమ్మెల్యే అసెంబ్లీలో అడుగు పెట్టడమే ఐలమకిచ్చే నివాళి కానీ మన ఓటుని మళ్ళా రెడ్డి దొరకి అమ్ముకుంటే రెడ్డి దొర మా దేవుడని నువ్వు అంటున్నావు రెడ్డి దొర చేయమని సహకరయ్యా మనది అయిపో రెడ్డి దొర భుజం మీద ఎప్పుడు మీ భుజం మీద చేయతాడా ఎప్పుడు ఐదు వందల రూపాయలు ఇస్తాడా నువ్వు ఎదురు ఎదురు తిరుగుతున్నావు కానీ పొట్టే గడ్డ గొడవలు పెట్టుకొని రెడ్డి మీద మరి ఎంత తేడా ఉంది రెండింటికి ఇప్పుడు నువ్వు సాగల ఈలమ్మలాగా ఆగలవా రేపు గ్రామ పంచాయతీ ఎన్నికలు ఐదు వందలు తీసుకుంటావా ఇప్పుడు ఉన్నాయి ఇప్పుడు నువ్వు సాగల ఈలమ్మలాగా పోరాడుతావా జాకెట్ ముక్కలకు వంద రూపాయలకు పగార పువ్వకో ఐదు వందలకి నీ ఓటు అమ్ముకుంటావా ఇప్పుడు ఉన్నాయి మనందరం నాటకం వేయడానికి ఇక్కడ కూర్చొని కాసేపు వాళ్ళు చెప్తున్నామని మీటింగ్కి వస్తేనేమో ఇది నాటకం రేపు ఎన్నికల్లో రెడ్డి భూస్వాముల గుండెల్లో నీ ఓటనే కత్తిరి పెట్టి కూర్చితే ఎటువైపు ఉంటాను ఎటువైపు పోరాటం చేస్తాం సాగలి ఐలమ్మ తర్వాత వచ్చింది మల్లు స్వరాజ్యం సాగలి ఐలమ్మ తర్వాత వచ్చిండు భీమిరెడ్డి నరసింహారెడ్డి సాగలి ఐలమ్మ తర్వాత వచ్చిండు రావి నారాయణ రెడ్డి సాగలి ఐలమ్మ తర్వాత వచ్చింది ఆరుట్ల కమలాదేవి సాగలి ఐలమ్మ తర్వాత వచ్చిన వాళ్ళు పార్లమెంట్ లో పోయారు సాగలి అయినమ్మ తర్వాత వచ్చిన వాళ్ళు అసబ్రీరం పోయారు సాగలి అయ్యమ్మ తర్వాత వచ్చిన వాళ్ళు రాజ్యాన్ని వెళ్తున్నారు సాగలి అయిలమ్మ చివరి వరకు పేదరికంతో అవమానాల పాలైతూ ఏరెడ్డి భూస్వామి ఇంట్లో వాళ్ళతో సమానంగా భోజనం చేయలే తెలంగాణలో బిసిఎస్సీ ఎస్టీల చైతన్యం వస్తంటే వామ్మో ఈ చైతన్యం పరభాగ్యునిగా మారుతుందని భయపడి అనివార్యంగా సాగలి తరం మనవరానికి ఇప్పుడు గుర్తింపు వచ్చిందిరెడ్డి నరసింహరెడ్డి ఎప్పుడు పోయిండు పార్లమెంట్లకి రాణి నారాయణ రెడ్డి ఎప్పుడు పోయిండు పార్లమెంట్లకి ఆరుట్ల కమలాదేవి వాళ్ళు ఎప్పుడు పోయినరు మన తల్లి ఎప్పుడు వచ్చింది నిన్న కాక మొన్న భయపడకుండా భయపడకుండా ఉన్నాడు ఇప్పుడు ఈ శ్వేతని సింహాసనం మీద కూర్చోబెట్టడమే ఇచ్చే నివాళి ఐలమ్మలా కావాలి నువ్వు యుద్ధం చేయాల యుద్ధం చేస్తే నువ్వు నాయకుల నీ ముందున్నది యుద్ధమే అసలు నీకు నిద్ర పట్టద్దు ఐలమ్మ గురించి ఏంటి ప్రచారం ఎక్కడో మడ్రాస్ అవతల ఊర్లో ఐలమ్మ గురించి విక్రమం వేట మడ్రాస్ అవతల దేశముందో చెప్పుకుంటుంది ఆమె గురించి అంటే నువ్వు నిర్ణయం ఏం తీసుకోవాలి ఇప్పుడు నా తల్లి నా అమ్మమ్మ మూడో తరం నాలుగో తరం ఆమె అంశ ఆమె అంశము ఆ ఐలమ్మ యొక్క ఉద్యమాన్ని కొనసాగించాల్సిన బాధ్యత నీ మెత్తి మీద పెట్టుకొని ముప్పై ఏడు మనం మదర్ తెరీసా మదర్ తెరీసా అంటాం భారతదేశం మదర్ తెరీసా మదర్ తెరీసా అందరూ తెలిసి మారా ప్రతి చాకలి తల్లి ఒక మదర్ తెరీసా అమ్మ భారతదేశం ఒకే మదర్ తెరీసా కానీ ఊర్లో వంద మంది సాకలు వాళ్ళుంటే వంద మంది మదర్ తెరీసారు వాళ్ళు చేసిన శాఖరికి ఎంత అప్పు పడి ఉంటుందమ్మా తెలంగాణ వాళ్ళు చేసిన చాకిరికి సాకలో చేసిన చాకిరి అసలు అంత చాకిరి కాదు అసలు దానికి ఏం పెట్టుకోవాలి మనం అంత పెద్ద చాకిరికి తెలంగాణ సాకలో అప్పు పడ్డదమ్మా ఆ అప్పుల మిత్తులో మిత్తు కూడా ఇవ్వలేదు శ్వేత శ్వేత చేసేది అది కూడా మిత్తులో ఒక పాల భాగం కూడా ఇంకా అప్పు పడ్డది సాకలో ఈ దేశం ఈ తెలంగాణ మాలివాళ్ళకు అప్పు ఈ దేశం తెలంగాణ సాగవాళ్ళకు అప్పు పడది కుమ్మరాలకు అప్పు పడది యాదవులకు అప్పు పడ్డది ముదిరాజులకు అప్పు పడ్డది గౌడలకు అప్పు సమస్త సపాల కులాలకి ఈ దేశం తెలంగాణ అప్పు పడ్డది ఈ అప్పు తీరుమాల వాళ్ళు ప్రపంచ బ్యాంకు అప్పు పడ్డది కాదు నువ్వు అప్పు ముందు నాకు ఈ ద్వారా అప్పు పడ్డాడు ఊళ్ళ ద్వారా ముందు హింసంగా చే ఈ అప్పుగట సొమ్మె తన దగ్గర పెట్టుకొని మన ఓట్లు కొనుగోలు చేస్తున్నాడు కత్తులు బొడ్లు పెట్టుకొని సాకల కాకతీయ సామ్రాజ్యం మీద యుద్ధం చేసి రాజ్యాంగ కోసం సమ్మక్క సార ఐలమ్మలు యుద్ధం చేసి ఈ భూమి నాదేనంటే ఈ రోజు మనకి భూమి లేదా ఎక్కడ ప్రాణాలు పోతున్నాయి మన బిడ్డలు చచ్చిపోతున్నారు వైద్యం లేక చదువు లేక చచ్చిపోతున్నారు వీళ్ళని చంపింది ఎవరనుకుంటున్నారు మనమే నీ బిడ్డకి హాస్పిటల్ లేక చచ్చిపోయింది నీ బిడ్డ మరి చంపింది ఎవరు తల్లి చంపింది బిడ్డనే దూరదంపలే ఎందుకు నీ రాజ్యం కోసం నీ రాజ్యాన్ని స్థాపిస్తే నీకు స్వర్గం లాంటి హాస్పిటల్స్ కట్టుకోవచ్చు నీ రాజ్యం స్థాపిస్తే స్వర్గం లాంటి స్కూల్స్ కట్టుకోవచ్చు నీ రాజ్యం స్థాపిస్తే లక్షల ఎకరాల భూమికి సొంతం కావచ్చు నీ రాజ్యాన్ని స్థాపించుకుంటే నీ చేతులో పని ఉంటది భూమి ఉంటది నీ బిడ్డలకి స్కూల్ ఉంటది నీకు దవఖాన ఉంటది నీ రాజ్యమే సర్వం నీకు ఇస్తుంది నీ రాజ్యాన్ని స్థాపించుకోవడానికి నీ చేతులు అంబేద్కర్ కతినిస్తే కతిని కోట్ర సీసాకి అమ్ముకున్నావు అంటే నీ బిడ్డ నువ్వు చంపినట్టు కాదా అని అడుగుతుంది నీ బిడ్డ నువ్వు చంపినట్టు కాదు ఈ ఐదు వందలు నువ్వు ఎప్పుడు చూడలే కోట సీసాలు ఎప్పుడు నువ్వు చూడలే ఆ విధంగా మనం ఆత్మని అమ్ముకుంటున్నాం అందుకని ఆత్మగౌరవం లేకుండా బతుకుతున్నామ్మా అందుకని ఈ నీటి నుంచి మనం ఏం నేర్చుకోవాలమ్మా పండగ ఇది ఏమన్నా ఆ పండగ ఇది ఇది పండగ కాదు పపం కాదు ఇది యుద్ధం ఇది మరి ఎక్కడి నుంచి యుద్ధాన్ని నేర్చుకోవాలి నువ్వు ఎవరైనా పోరాడిన మనుషులు నీ జాతిలో నుంచి నీ వర్గం నుంచి ఎవరైనా పోరాడిన ఒక యుద్ధ నీరు వీరు వాళ్ళు ఉందా అవనా సాగలయలమ్మా ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టి ఆ విగ్రహం ద్వారా ఇగో ఈ సమాజంలో మనం మార్పు తెచ్చుకోవడానికి ప్రేరణ తెచ్చుకోవడానికి ఆ చాకలు అయినమ్మా ప్రతి గుండెల్లో పోడానికి మనిషి ఎట్లా తయారైతున్నా మనిషి ఎట్లా తయారై మనిషి ఎట్లా తయారైతుందంటే ఒక పోరాడిన మనిషిని గుండెల్లో పెట్టుకుంటే మనిషి తయారైతే అంటే వీరుడు అంటే ఎవరు అమరవీరుడు అంటే అమర వీర వనితో చాకలు అంటే ఆమెకు మరణం లేదు మరణం లేదంటే ఆమె శరీరం భూమిలో పోయింది అయింది కదా శ్వేత శారీరక వారసురాలు మనం కూడా వారసులమే సాగలేలమ్మ ఆశయానికి మనం వారసురం మరి ఆమె ఆశయాన్ని ఎక్కడ పెట్టుకోవాలి మనం గుండెల్లో పెట్టుకోవాలి సాగలేలమ్మ ఆశయాన్ని గుండెల్లో పెట్టుకోవాలి ఎట్లా పెట్టుకోవాలి అమరవీరుడంటే అంటే అమరవీర వనిత అంటే అర్థం వీరుడు ఎప్పుడు ఎప్పుడుతోనే ఉండడు ఎట్లా ఆ వీరుణ్ణి గుర్తు తెచ్చుకొని స్మరించుకొని పాట రూపంలో మాట రూపంలో పుస్తక రూపంలో అక్షర రూపంలో ఆ వీరుల గురించి స్మరించుకుంటే ఆ వీరులకు మీ గుండెల మళ్ళీ పెడతారు అట్లా వీరులకి మరణం లేకుండా మన గుడ్డలో పెట్టుకోవచ్చు ఈ తెలంగాణ గడ్డ మీద సాకలి అయిలమ్మా ఒక పోరాట వనిత సమ్మక్క సారలక్కలు పోరాట వనితలు పండగ సాయ నూజురాజు ఒక పొరాట వీరుడు ఈ భూమి నాది అన్నాడు సర్దార్ సర్వాయి పాపన్న వాడు ఈ భూమి నాది అన్నాడు చూశారా సాగే ఈ భూమి రాదడు సమ్మక్రు ఈ భూమి రాని అన్నాడు కొండ లక్ష్మణ్ బాబుని ఈ భూమి రాని అన్నాడు కాదు ఈ భూమి రాదన్నాడు పండగ సాయమూ రాదన్నాడు అంబేద్కర్ ఈ భూమి రాదన్నాడు జ్యోగిరావు పూల ఈ భూమి పుత్రుడు అన్నాడు ఈ మాటలు సారదా మనం ఓటు అమ్ముకోకుండా రాజ్యాంగం తెచ్చుకోవడానికి అడుగుతాం అందుకనే మన ఓటు అంతకన్నా పాపము పని ఈ ప్రపంచంలో ఇంకోటి లేదమ్మా అంతకన్నా నీచము పని పాపం ఇంకోటి లేదమ్మా కోట్ల రూపాయలు మన రక్తంతో సంపాదించి కోట్ల రూపాయలు ఎన్నికల్లో ఖర్చు పెట్టి మనకు హాస్పిటల్ కట్టియట్లేదమ్మా వాళ్ళు ఒక దవాఖాన లేదమ్మా కోట్ల మంది చచ్చిపోదన్నారు స్కూల్ పిల్లలకి పౌష్టికాహారం లేదమ్మా బిడ్డలకి స్కూల్ అంత బలమైన పోస్ట్ కారా లేదమ్మా ముప్పై ఏడు రూపాయలతోటి మూడు పూటలు బతకాల వాటి కోసం వేల కోట్ల రూపాయలు కావాలట నీ బిడ్డకి ముప్పై ఏడు రూపాయలు ఇస్తారట మూడు పూటలు తింటా హాస్పిటల్ ముప్పై ఏడు రూపాయలా ఏందమ్మా ఇది రాజ్యం వాయికేమన్నా మనకి దవాఖానా లేదా పాడు పట్ల స్కూల్ ఉండే మనకి హాస్పిటల్ లేదా ఏమి లేదా ఎట్లా పక్కాల మరి అందుకనే నీ శ్రమ నీ లాభం ఏదో మిగుతున్నారా అందుకని ఈ రాజ్యాన్ని తీసుకోవాలి మనం అదే మనం ఐలమ్మకి ఇచ్చే నివాళి ఐలమ్మ ఆత్మ పైనుంచి చూస్తుంది మనం ఏం చేస్తాము అని ఏం చేస్తామంటే ఈ జనంకో ఓట్ల అమ్ముడు పోతాడు ఎంత ఏడ్చి ఉంటుంది పైన ఆత్మ నా పోరాటాన్ని కొనసాగించేవాళ్ళు ఒకళ్ళు లేరు కదా అని ఆకాశం అంత కండ్లు వేసుకొని నుంచి చూస్తుంది కదా ఐరమ్మ ఆకలి పైనుంచి చూస్తుంది కదా మనమంతా ఎన్నికలప్పుడు హెలికాప్టర్ వేసుకొని చూస్తుంది అనుకోవాలి పైనుంచి మనం ఐదు వందలు తీసుకుని నీళ్లు మరి అనుకుంటున్నా అమ్ముడు పోదాము అందుకనే మన ఓట్లు అనే ఖడ్గంతో చాగల మీద పోరాడి సాగర ఐలమ్మని ఎవరైతే అణిచివేసినా విష్ణు రామచంద్రారెడ్డి ఆయన వర్గం ఆయన కులానికి సంబంధించిన బంధువర్గం అంతా ఒకే వర్గం వాళ్ళు అనేక రాజకీయ పార్టీల్లో ఉండి మన మీద పెద్దలం చేస్తున్న సాగరి ఐలమని అణచివేసిన విష్ణు రామచంద్రారెడ్డి వర్గమంతా కాంగ్రెస్ పార్టీ టిఆర్ఎస్ పార్టీ అనేక బిజెపి అనేక పార్టీలు ఉన్నటువంటి ఆ త్వరల మీద ఈ ఓట్ల కట్టడంతో యుద్ధం చేసి ఈ రాజ్యాన్ని స్థాపించడమే ఐలము ఆత్మహు చేస్తూ ఆమె వాళ్ళ మీద ఒక ఇరవై ఏళ్ళ లక్ష్యం పెట్టుకొని పెద్ద పోరాటం చేసి మనందరికీ